ప్రభుత్వం కేంద్రంలో రావాలని కోరుకుంటున్నామని మంత్రి బొత్స సత్యనారాయణ కీలక వ్యాఖ్యలు చేశారు శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలపై విమర్శలు గుప్పించారు షర్మిల ఒక పార్టీలో ఉన్నారని ఆ పార్టీ లైన్ ప్రకారం మాట్లాడుతున్నారని అన్నారు ఇక్కడ డిఆర్ఎంకి వచ్చి హ్యాండ్ ఓవర్ చేసుకుని ఇచ్చిన లెటరు ఇవన్నీ మీకు షేర్ చేస్తాను మీరు చూసుకోండి ఎందుకు ఇంత పచ్చి అబద్ధాలు వాళ్ళక మా మధ్యలో వచ్చి బాగా వాయించలేదు అమ్మని ఆడేదని నేను చెప్పి చెప్పడానికి ఆ రోజు రైల్వే మంత్రి కదా మీ కూటంలోనే కదా పద్నాలుగులో వచ్చారు సేమ్ కూటమి పద్నాలుగులో కూడా కూటమే కదా మరపుడు నీ నీ కుటుంబంలో ఉన్న ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కదా చంద్రబాబు నాయుడు ఎందుకు నువ్వు రైల్వే మంత్రిగా చేరైపోవు ఎందుకు మళ్ళీ వచ్చి రోజు వచ్చి పెద్ద కబుర్లు పెద్ద మాటలు దేనికోసం నిజంగా నీకు రాష్ట్రం మీద అభిమానం ఉంటే మీకు ఈ ప్రజల పట్ల మొక్క ఉంటే ఈ ప్రాంత అభివృద్ధి పట్ల మీకు ఏమైనా చెయ్యి ఏ సమంతైనా మీకు సదుపాయం ఉండి చేయాలని తపన ఉంటే ఏదో మేము కేంద్ర మంత్రి వచ్చి మాట్లాడితే అచ్చుతుంది నాకున్న డప్పా డప్పా కొట్టిన ఆ రెండు పత్రికలు ఈనాడు ఆంధ్రజ్యోతి లేకపోతే టీ ఫైవ్ లేకపోతే ఏబిఎన్ఓ ఈనాడు చేస్తారని కొని మీకు డప్పాలి ఎందుకు చెప్పు మాది మాఫియా ప్రభుత్వం అంట భారతదేశంలో ఎప్పుడూ జరిగినంత స్వతంత్ర భారతదేశం వచ్చిన తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత ఎలక్ట్రానిక్ బాండ్స్ ఎంత అవినీతి జరిగిందో అంత చూస్తే దేశమంతా చూసింది కదా చూసి చెప్పండి దానికి సమాధానం చెప్పండి మీ ముందు వేల కోట్ల రూపాయలని ఎలక్షన్ల పేరు ఎలక్ట్రోల్ బాండ్స్ పేరు వచ్చి పెట్టి వారికి లబ్ధి చేకూర్చి దేశ సంపద వచ్చి డైవర్షన్ చేసి మళ్ళీ పైపేచ్చు పెద్ద మాటలు పెద్ద కబుర్లు భారతదేశ ప్రజలందరూ కూడా మీది అమాయకులు అనుకుంటున్నారా మీ ఉద్దేశంలో మాట్లాడలేదు కాబట్టి ఎవరోనూ ఎందుకులే అని చెప్పి ఊరుకుంటున్నారంటే మీరు ఎక్కువగా మాట్లాడింది సమంజసమైన ఇప్పుడు గ్యాపకు వచ్చిందా మనకు దయచేసి ఆ మాటలను తీవ్రంగా ఖండిస్తున్నాం ఒకసారి మన మనం ఏదో చూసుకొని అప్పుడు ఏదో గురించి మాట్లాడాలా మనం ఏదో పవిత్రవంతులు నీతివంతులు పుష్పంగళం అనుకొని ఎదుటివాడి మీద వచ్చి ఇది చెప్పడం కాదు సాక్షాత్తు ఇందుకో రైల్వే జోన్ డివీఎంసి అలాగే రైల్వే అధికారులు వచ్చి ఓఎస్డి రైల్వే చంద్రశేఖర్ అలాగే డిఇఎన్ అలాగే నాగేశ్వరరావు ఎలక్షన్ డివిజన్ ఇంజనీరు అలాగే వెంకటేశ్వర శిక్షణ అందరూ వెళ్ళారు అలాగే డివెఎంసీ నుంచి సాతి అసిస్టెంట్ సిటీ ప్లాన్ లేదు చంద్రశేఖర్ రాడు వాళ్ళకి వచ్చి ఆ బ్యాండ్ అప్ చెప్పింది ఇంకో దానికి కమిషన్ వచ్చి మా భూములు వచ్చి ఇస్తున్నామని ఎక్స్చేంజ్ ఆఫ్ ల్యాండ్ ఏ రకంగా మరి ప్రభుత్వం లేదని దేన్ని మేము పెట్టుకొని చెప్తున్నారు మీరు ఏంటి మీకున్న అలాంటి ఒక మధ్య మంత్రి మాట్లాడు నేనేదైనా మంత్రిని ఏదైనా మాట్లాడితే పాసింగ్ని మాకు చేయకూడదు ప్రభుత్వ అంశాలను మాట్లాడినప్పుడు ఒక సస్టైనబిలిటీతో ఒక ఎవిడెన్స్తో మాట్లాడాలి చౌకుబాటు విమర్శలు చేయకూడదు అందరిలాగా మనం కాదు మన రాజ్యాంగబద్ధంగా ఉన్న వ్యక్తులు కేంద్ర మంత్రి అయినా రాష్ట్ర మంత్రి అయినా మాట్లాడిన అంశాన్ని ఒక శాంటిటీ ఉండాలి అంతేగాని నేను మంత్రిని కదా ఈ మూడు డుక్కులు వేస్తాయి రెండు రెండు చిత్తకేతర్లు ప్రింట్ చేస్తారు అనుకుని చేస్తే తప్పది ఇకపోతే ఇవాడికి అనుకోండి ఇవాళతో అనుకుంటాను కనీసం ఒక ఐదు సార్లు ఆరు సార్లు ఏబిఎన్ ఇది మీది ఆంధ్రజ్యోతి ఈనాడు విద్యాశాఖలో జరిగిన ట్రాన్స్ఫర్స్ మీద వాళ్ళు వచ్చి అవినీతి జరిగిపోయిందని చెప్పి వేశారు నేను ఇంతకు ముందు కూడా చెప్పాను ఈ రాష్ట్రంలోని ఏ ఒక్క అధ్యాపకుడిని అయినా ఏ ఒక్క అసోసియేషన్ అయినా వాళ్ళ సంఘాలు అనిపించండి ఏమనుకుంటున్నాన్ సెన్స్ ఇలాంటి ఇలా నేను మా ఊర్లో ఒక శాంతి ఉంది ఏమికి వెళ్ళిపోతాడు అంటే ఎంతో మంది అంట ఎందుకు ఆ మరుగులు ఆ మురుగుల్లో ఉన్నాయి తప్ప ఇదేం కాదు దాని నుంచి ఎవడు నమ్మితే నమ్మితే పదిసార్లు రాయరు నమ్మిన ప్రయత్నం చేయడానికి పది సార్లు రాస్తున్నారు ఇవాళ విద్య ఇది